మన ఆంధ్రప్రదేశ్లో లక్షల మందికి జీవనాధారం ఇచ్చిన ఒక రంగం ఆక్వాకల్చర్. ఇప్పుడు ఒక ఫారిన్ పాలసీ డెసిషన్, ట్రంప్ పెట్టబోతున్న హెవీ టారిఫ్స్, దాని నుంచి బయటపడడానికి ఉన్న ఆప్షన్స్ ఈ వీడియోలో చెప్తాను. కానీ ఈ స్టోరీలో ఒక హోప్ అయితే ఉంది, అదే మన గోదావరి నది రివర్కి ఉన్న స్పెషాలిటీ. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్రంప్ యుఎస్ ప్రెసిడెంట్ అయ్యి అవ్వగానే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ పెట్టారు మన ఇండియన్ గూడ్స్ మీద. నేను దానిపైన వీడియో కూడా చేశాను, ఈ ఆక్వాకల్చర్లో ప్రాఫిట్ మార్జిన్స్ ఎలా ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్స్ గురించి అని చాలా క్లియర్గా చెప్పాను. ఎవరైనా ఆ వీడియో మిస్ అవుతే పైన ఐకార్డ్లో ఇస్తాను, అది చూసేయండి, సో that మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది ఈ వీడియో. తర్వాత ఈ మంత్ స్టార్టింగ్లో రష్యా వాళ్ళ దగ్గర నుంచి మన ఇండియా ఆయిల్స్ ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్ నుంచి ఇంకొక twenty five percent penalty tariffs మన మీద పెట్టడానికి రెడీగా ఉన్నారు. టోటల్గా ముందు పెట్టిన టారిఫ్ ఇప్పుడు నెక్స్ట్ మంత్లో ఒకవేళ ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ పెడితే ఆ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ పర్సెంట్. ఈ హెవీ ట్యాక్సెస్ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మన ష్రింప్ ఎక్స్పోర్ట్స్ యుఎస్ మార్కెట్లో కాస్ట్ చాలా పెరిగిపోయాయి. బయ్యర్స్ కూడా ఏం చేస్తున్నారు అంటే వేరే ఆల్టర్నేటివ్ కంట్రీస్ని చూస్ చేసుకుంటున్నారు. లైక్ ఈక్వెడార్ కానీ వియత్నాం ఇలాంటి కంట్రీస్లో లో డ్యూటీ వల్ల యుఎస్కి ఒక కాంపిటేటివ్ ప్రైస్ ఇచ్చాయి. మన ఆంధ్రాలో ఫార్మర్స్కి ఆర్డర్స్ క్యాన్సిల్ అయ్యాయి. మార్కెట్ ప్రైజెస్ ఏమో త్రీ ఫిఫ్టీ కేజీ నుంచి టూ ఎయిటీకి డ్రాప్ అయింది. ఈ నెంబర్స్ కనుక ఇంకా డ్రాప్ అవుతే మన హ్యాచరీస్ క్లోజ్ అయిపోతాయి. Lakhs and tons of stocks గోడౌన్లోనే ఉండిపోతుంది. ఇప్పుడు ఫార్మర్స్కి ఏంటి అంటే ఫీడ్ కాస్ట్ ఏదైతే ఉందో అది సేమ్గానే ఉంది, కానీ ఇప్పుడు ఈ టారిఫ్స్ కనుక నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతే సెల్లింగ్ ప్రైస్ అనేది కంప్లీట్గా డ్రాప్ అయిపోతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఒక గ్యాప్ అనేది ఫామ్ అవుతుంది. ఈ గ్యాప్ వల్ల చాలా మంది లోన్స్ కట్టలేరు, వర్కర్స్కి కూడా వర్క్ ఉండదు, and coastal economy chain reaction మొత్తం దెబ్బతింటుంది ఈ టారిఫ్స్ వల్ల. మీ అందరికీ డౌట్ రావచ్చు, ఇప్పుడు యుఎస్ మన దగ్గర కొనుక్కోకపోతే వాళ్ళకు ఉన్న ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ ఏంటి అని కనుక మనం చూసుకుంటే ఈక్వెడార్ స్ట్రింప్కి ట్యాక్సెస్ ఏదైతే ఉందో అది టెన్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకే ఉంది. కాబట్టి యుఎస్ బయ్యర్స్కి ఏమవుతుంది అంటే ఈక్వెడార్ అనేది చీప్ అండ్ ఫాస్ట్ ఆప్షన్గా తయారవుతుంది. ఇంకా ఆప్షన్స్ మనం చూసుకుంటే ఒకటి వియత్నాం ఉంది, థాయిలాండ్ ఉంది. ఇవి కూడా క్వాలిటీని చాలా మటుకి ఇంప్రూవ్ చేశాయి అండ్ ఆల్సో ఎక్స్పోర్ట్ల స్పీడ్ కూడా పెంచాయి. మన ఆంధ్ర స్ట్రింప్కి ఫ్లేవర్ క్వాలిటీ టాప్లో ఉన్నా కానీ టారిఫ్స్ వల్ల ఈ ప్రైస్ ఏదైతే ఉందో అది కాంపిటేటివ్ కాకపోవడం వల్ల మార్కెట్ షేర్ కంప్లీట్గా తగ్గిపోయింది. ఇంకోటి ఏంటి అంటే ఈక్వెడార్ చాలా మటుకు ఆటోమేషన్ చేసేసింది. లో లేబర్ కాస్ట్ వల్ల ప్రొడక్షన్ చాలా చీప్గా అయిపోతుంది. అదే మన ఇండియాలో చూసుకుంటే లేబర్ క్వాలిటీ బాగున్నా సరే కాస్ట్ కొంచెం ఎక్కువ అవుతున్నాయి. ఈ రీజన్స్ అండ్ ఆల్సో ఈ టారిఫ్ ఇంపాక్ట్ వల్ల మనకు చాలా ఎఫెక్ట్ జరుగుతుంది. దీనికి మన ఆంధ్ర సైడ్ నుంచి రెస్పాన్స్ కనుక మనం చూసుకుంటే ఆంధ్ర గవర్నమెంట్ ప్రోయాక్టివ్గా స్ట్రింప్కి డొమెస్టిక్ డిమాండ్ని క్రియేట్ చేయడం స్టార్ట్ చేసింది. ఎలా అంటే రెసిపీ ప్రమోషన్స్ అని, లేదంటే సీ ఫుడ్ ఫెస్టివల్స్ అని, పబ్లిక్ మీల్ ప్రోగ్రామ్స్ అని ఇలా ష్రింప్ని ఇంక్లూడ్ చేయడం.
హోటల్స్ లో కూడా ఆక్వా డిషెస్ ని ఎంకరేజ్ చేయడం, డొమెస్టిక్ కన్జంప్షన్ పెరిగితే యుఎస్ మార్కెట్ పైన డిపెండెన్సీ తగ్గుతుంది అనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ అయితే కొన్ని స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. అలానే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏం చెప్తుంది అంటే జపాన్ కానీ, మిడిల్ ఈస్ట్ కానీ, చైనా కానీ ఇలాంటి మార్కెట్స్ ని ఎక్స్ప్లోర్ చేయమని, ఎంకరేజ్ చేయమని కూడా చెప్తుంది. సో ఇలా మల్టిపుల్ మార్కెట్స్ లోకి రీచ్ అవడం వల్ల ఒక కంట్రీ డెసిషన్ వల్ల మన ఎకానమీ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటది అనేది మెయిన్ గోల్. అంతా ఒక సైడ్ అయితే ఇండస్ట్రీ మొత్తానికి ఒక హార్ట్ బీట్ లా ఉంది మన గోదావరి నది. One thousand four sixty five kilometers travel చేసి సరిగ్గా East and West Godavari districts reach అవ్వగానే ఈ న్యూట్రియంట్ రిచ్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రిలీజ్ చేస్తుంది. వెస్ట్రన్ ఘాట్స్, డెక్కన్ ప్లాట్యూలో ఉన్న ఏన్షియంట్ రాక్స్ నుంచి వస్తున్న ఈ వాటర్ లో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి మినరల్స్ న్యాచురల్ గా డిజాల్వ్ అయిపోతాయి. ఈ మినరల్స్ ప్లాంక్టన్ గ్రోత్ కి బేస్. ప్లాంక్టన్ అంటే ఏం లేదు, ప్రాన్స్ కి హై ప్రోటీన్ ఇచ్చే ఒక న్యాచురల్ ఫుడ్. ఇదంతా విన్నప్పుడు మీకు కొంచెం కొత్తగా అనిపించచ్చు. మీకు ఒక వరల్డ్ ఎగ్జాంపుల్ చెప్తాను. బ్లూ జోన్స్ గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? బేసిక్ గా బ్లూ జోన్స్ అనేవి వరల్డ్ లో కొన్ని ప్లేసెస్ ని పిలుస్తారనమాట. అవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే కాలిఫోర్నియాలో, జపాన్ లో, ఇటలీలో, కోస్టారికాలో. వాళ్ళందరికీ ఒక కామన్ పాయింట్ ఏంటి అంటే వాళ్ళకున్న వాటర్ ఏదైతే ఉందో దాంట్లో ఉండే యూనిక్ మినరల్ కాంపోజిషన్. ఈ మినరల్సే వాళ్ళకి స్ట్రాంగ్ బోన్స్ గానీ, గుడ్ ఇమ్యూనిటీ గానీ, స్లో ఏజింగ్ ప్రాసెస్ ని ఇస్తుంది. అదే విధంగా మన గోదావరి వాటర్ లో ఉండే రేర్ మినరల్ బ్యాలెన్స్ వల్ల మన ప్రాన్స్ కి ఫర్మ్ టెక్స్చర్ గానీ, స్వీట్ టేస్ట్ గానీ, బెటర్ డిజీజ్ రెసిస్టెన్స్ ని ఇస్తుంది. ఈ టేస్ట్ రీజన్స్ కేగా యుఎస్ గానీ, జపాన్ గానీ మన గోదావరి వనమాయిని ప్రీమియం ప్రైస్ పెట్టి మరీ కొంటారు. అందుకేగా మన ఆక్వా ఫార్మర్స్ కి వరల్డ్ లోనే one of the biggest advantage. మన ఆంధ్ర ఆక్వా క్వాలిటీ ఏదైతే ఉందో అది వరల్డ్ క్లాస్. టారిఫ్స్, పాలిటిక్స్ ఇవన్నీ టెంపరరీ. కానీ మనం కనుక ఒక స్ట్రాంగ్ ఇంటర్నేషనల్ బ్రాండ్ కనుక క్రియేట్ చేస్తే బయ్యర్స్ ప్రైస్ కన్నా క్వాలిటీ కోసమైనా మన దగ్గరికి వస్తారు. యుఎస్, జపాన్, మిడిల్ ఈస్ట్ లో గోదావరి గోల్డ్ ఇలాంటి బ్రాండింగ్ తో మనం ప్రమోట్ చేయాలి. లైక్ ఇంకా క్లియర్ గా చెప్పాలి అంటే digital campaigns, international sea food expos లో పార్టిసిపేట్ చేయాలి. మన స్టోరీ, మన గోదావరి వాటర్, మన న్యాచురల్ మినరల్స్, మన ప్రీమియం టేస్ట్, ఈ విషయాలన్నీ బయ్యర్స్ కి అర్థమయ్యేలా చెప్పాలి. అలా కనుక మనం చేయగలిగితే మన ఫార్మర్స్ కి మంచి రిటర్న్స్, మన కోస్టల్ ఎకానమీకి కూడా ఒక స్ట్రెంగ్త్ ని మనం క్రియేట్ చేయగలుగుతాం. ఎందుకంటే ఇదే చాలా మందికి ఫ్యూచర్. గ్లోబల్ మార్కెట్స్ లో మన పేరు, మన క్వాలిటీ ఇవన్నీ ఇంపార్టెంట్. మనం బేసిక్ గా అందరికీ ప్రూవ్ చేయాలి ఎలాంటి టారిఫ్స్ అయినా మన రీచ్ ని ఆపలేరు అని. అంటే మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. ఎలా అంటే టారిఫ్స్ కూడా మమ్మల్ని ఆపలేవు అని.
మన గోదావరి నది లాగానే మన హోప్ కూడా అన్స్టాపబుల్. పొలిటికల్ టైడ్స్ చేంజ్ అవుతాయి, మార్కెట్స్ మారుతాయి, కానీ మన ష్రింప్ టేస్ట్, మన ఫార్మర్స్ హార్డ్ వర్క్, మన గోదావరి మినరల్ మ్యాజిక్ ఇవన్నీ ఫ్యూచర్ జనరేషన్స్ కూడా అర్థమయ్యేలా చెప్పాలి. అలానే ఎక్స్పోర్ట్ కూడా చేయాలి. ఫైనల్ గా ఒక్క మాటలో చెప్పాలి అంటే it's not just business, it's our pride. So నాకు పర్సనల్ గా అనిపించింది ఏంటి అంటే మనం డొమెస్టిక్ సేల్స్ ని పెంచుకోవడం వల్ల ఈ ఇండస్ట్రీలో పెద్దగా గ్రోత్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇండియాలో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎవరు ఈ పెద్ద సైజ్ ప్రాన్స్ ఏవైతే టైగర్ ప్రాన్స్ అంటారో వాటిని తినరు. దాని బదులు మన వాటర్ లో ఉండే ఎక్స్ట్రాడినరీ మినరల్స్ ఉండటం వల్ల మన ప్రాన్స్ కి వేరే కంట్రీస్ కంటే బెటర్ క్వాలిటీ అని ప్రూవ్ చేసుకోగలిగితే ఇంకా బెటర్ గ్రోత్ ఉండొచ్చు. లైక్ చైనా వాళ్ళు ఎప్పుడైతే ఏప్రిల్లో టారిఫ్స్ పెట్టినప్పుడు వాళ్ళు ఏమాత్రం భయపడకుండా కొన్ని ప్రమోషనల్ వీడియోస్ ని రిలీజ్ చేశారు. అవి చాలా వైరల్ కూడా అయ్యాయి. ఆ బ్యాగ్ క్వాలిటీ కానీ టెక్స్చర్ కానీ ఇవన్నీ చూపించుకుంటా వాళ్ళ లగ్జరీ హ్యాండ్ బ్యాగ్స్ ని బూస్టప్ చేసుకున్నారు. సేమ్ అదే విధంగా మనం కూడా కొన్ని ప్రమోషనల్ వీడియోస్ చేయగలిగితే ఇంటర్నేషనల్ మార్కెట్స్ లో ఒక రీచ్ అనేది ఉంటుంది. లైక్ ఎలా అంటే చెప్పానుగా మన గోదావరి వాటర్ లో ఉండే మినరల్స్. సో మీరేమంటారు? ఆక్వా చేసే ప్రతి ఒక్కళ్ళు మీ ఒపీనియన్ ఏంటో నాకు కిందున్న కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. ఎందుకంటే ఇదేం చిన్న ఇండస్ట్రీ కాదు, ఈ ఇండస్ట్రీని నమ్ముకుని forty to fifty lakh members depend అయి బతుకుతున్నారు. అండ్ అది పక్కన పెడితే ఇందులో ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా ఎక్కువ పెట్టాలి. సో వీటన్నిటిపైన మీ స్టాండ్ ఏంటి నాకు కిందున్న కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.